శుభోదయం రైతు సోదరులకు. మనకు కావలసిన వివిధ రకాల విత్తనాలు ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్లో తేదీ 24 మే 2024 రోజు ఉదయం 10 గంటలకు లభ్యం అగును. కావలసిన రైతు సోదరులు అందరూ ఈ విత్తన మేళాకు హాజరు కాగలరు. కంది రకం, వరి రకం, పెసరి, మినుము వివిధ రకాలు అన్నీ కూడా ఇచ్చట లభ్యమగును. రైతు సోదరులందరూ గమనించగలరు. రైతు సోదరుల సందేహాలను ఇచ్చట వ్యవసాయ శాస్త్రవేత్తలు నివృత్తి చేస్తారు. Thank you. మీ కొంతం గోపాల్ రెడ్డి, రైతు సోదరుడు.